వచ్చేసారు వచ్చేసారు ఇద్దరు. షాపింగ్ చేసి పొద్దున్నుంచి పెళ్లి పట్టు చీర కొనడానికి పొద్దుననగా పోయారమ్మా ఇద్దరు.
అత్తగారు ప్రణామం.
ప్రణామాలంట అత్తయ్య గారు. వాయమ్మ చూడండి ఇద్దరు ఎట్లున్నారు, ఇద్దరు కూలబడింది.
అమ్మా దేవుడా, అబ్బా.
వామ్మ, చల్లగా నీళ్ళు తాగుతారా ఏంటి? చల్లగా నీళ్ళు తాగుతారా ఏంటి?
జ్యువెలరీ.
7 వారాలు నగలు కొనుక్కొచ్చుకున్నా.
శారీ.
వామ్మో 7 వారాలు దగ్గరంట. చూడాల్సిందే చూడాల్సిందే, ఆగండి ఆగండి.
కంచి
ఏ ఈ శారీస్ అంట ఎంత అలసి మొహాలు చూడండి ఎట్టయినాయి అసలు.
కంచి శారీ. మొహాలు చూపించకు.
అంటే కొండ ఎత్తుతుంది ఈమె, గ్లాసులో పోసుకోమని గ్లాస్ ఇస్తే కూడా తీసుకోవట్లే. అసలు ఏం చేయాలి వీళ్ళని అసలు.
ఏమనుకుంటానే మమ్మల్ని ఏం చేయకు, కాసేపు రెస్ట్ ఇవ్వు చాలు.
నేను వీడియో తీస్తా, మీరు రెస్ట్ తీసుకోండి. వద్దా గ్లాస్ వద్దా?
గ్లాస్. కుండ బాగుంది, కుండ చూపి.
మా అల్లుడు బుద్ధిమంతుడు.
కళ్ళు తాగుతున్న ఫీలింగ్ వస్తుందా?
కుండ కూడా బాగా
ఓయమ్మా తీ తీ.
నేను కళ్ళు తాగలేగా.
నేను తాగలేదు ఇప్పటిదాకా.
ఫస్ట్ నగలు చూపిస్తున్నావా చీర చూపిస్తున్నావా?
కొద్దిసేపు ఊపిరి పీల్చుకొని మాహిష్మతి మమ్మల్ని ఊపిరి పీల్చుకొని మాహిష్మతి.
హే తీసుకున్నావుగా. మహిష్మతి ఊపిరి పీల్చుకొని అట.
కాళ్ళు ఎట్లా నొప్పి వస్తుంది.
ఎన్ని చీరలు కొన్నారే?
3 ఇంకా కొనాలి.
3 కొనాలే.
తలంబ్రాల చీర దొరకలే.
3 చీరలకే పొద్దున్నుంచి ఇప్పటిదాకా అయింది.
అవి ఎతకడానికి.
బాబు 3 చీరలు కాదు, ఇంకా జ్యువెలరీ కొన్నామా, 3 శారీస్ జ్యువెలరీ అంతే.
సాయి నీ ఓపికకు మాత్రం అసలు.
కానీ ఆ శారీసే అంటే ఏమో ఒకటే నాకు దగ్గర లేదు.
శారీస్ కోసమే 5 షాప్స్ తిరిగా, 5 షాప్స్ తిరిగా.
ఒక దగ్గరనే కొని చూసి అందులో సెలెక్ట్ చేసుకోవడం దేనికి అని చెప్పేసి. ఫస్ట్ వచ్చేసి పెళ్లి ముహూర్తం శారీ, తర్వాత చూపిస్తాం.
వరుస పెట్టి చూపి పెళ్లి కూతురుని చేసేసారి.
ఆ కవర్లో చూపిల్ల వ్రతం.
ఇది యాక్చువల్గా వ్రతానికని తీసుకున్నా,
ఇలా చూపించడం కంటే సర్ప్రైజ్గా వేసుకున్నప్పుడే బెటర్.
లేదు లైట్గా ఇట్లా చూపిస్తాం అంతే, మొత్తం ఇప్పి చూపిస్తామా ఇట్లా చూపిస్తాం అంతే.
బాగుంటుంది. ఇది వ్రతం శారీ,
This is వ్రతం sari combination.
Cream
Yeah super.
Cream and maroon
Rani pink.
Cream Rani pink super ఉంది.
but బాగుంది ఇది. యాక్చువల్గా ఆ లైటింగ్లో కొంచెం డిఫరెంట్గా ఉన్నా బయట తీసుకొచ్చాక చాలా బాగుంది.
ఇది క్రీమ్ రాణి పింక్. వ్రతం
ఇలా
క్రీమ్ అంటే అది క్రీమ్
అంటే
పెట్టు, రివర్స్లో పెట్టు, ఇలా పెట్టమ్మా రివర్స్ ఇటు తిరిగి పెట్టు.
కూడా కాదులే, బిస్కెట్ కలరు. చూసారా, అది వ్రతం శారీ అంట.
ఇలానే దాన్ని ఇలా పెట్టాలి.
వ్రతం శారీ ఎవరన్నా ముందు చూపిస్తారా అసలు?
అట్లనే చూపిస్తాను నేను.
అవంతే చూపిస్తుందట.
ఇది వ్రతానికి అంటే నాకు అది వేసుకుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే మంచిగా వ్రతానికి కట్టుకుంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ వచ్చింది దాన్ని చూడగానే. నెక్స్ట్ పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు శారీ.
పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు శారీ అసలు
ఇది చాలా బాగా నచ్చింది నాకు,
ఇది మా ఆయన సెలక్షన్.
చూడంగానే చందుకి నాకు కూడా ఎంత నచ్చింది తెలుసా అసలు.
చాలా అంటే చాలా బాగా నచ్చింది కలర్
అసలు అద్దరిపోయింది పర్పుల్ కలరు, అసలు మామూలుగా లేదు అసలు.
పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు
నీకు సూపర్ ఉంది.
కదా.
మా ఆయన
అదే చెప్పాడుగా చందుమామ, మీ ఆయన సెలెక్షన్ మంచిది, నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడంటేనే అక్కడ మీ ఆయన సెలెక్షన్ ఎంత మంచిదో అని చెప్పేశాడుగా.
అన్నీ మా ఆయనవే. అందుకే నన్ను సెలెక్ట్ అంటే నాది అంటే మా ఆయన మంచోడు కాదా?
నీది కూడా మంచిదే సెలెక్షన్.
నాది కూడా.
కూడా.
ఇప్పుడు పెళ్లి కూతురు చీర
అసలైన చీర పెళ్లి కూతురు చీర మస్తుందిలే, అదిరిపోయింది అసలు,
ఇక్కడ బాగా అనిపిస్తుంది నాకు.
నేను అదే అంటున్నాను, యాక్చువల్గా ఆ లైటింగ్స్ కంటే బయట చాలా బాగుంది.
సూపర్ ఉంది. ఏదేది మొహం చూపి. ఇది పెళ్లి కూతురు, ఇందాకడిది మొహం తీయలేదులే కానీ ఇప్పుడు మొహం చూపి. పెళ్లి కూతురు చీర అదిరిపోయింది అసలు.
ఇది పెళ్లి కూతురు చీర.
వీళ్ళు షాపింగ్కి వెళ్ళి, వీళ్ళిద్దరే వెళ్ళారు తెలుసా ఇవాళ షాపింగ్కి.
ఈరోజు పెళ్లి కూతురికి సంబంధించినవన్నీ తీసేసుకున్నారు.
ఈరోజు
నాకు రిలేటెడ్ అన్నీ అయిపోయింది.
దీనికి రిలేటెడ్ అన్నీ అయిపోయినాయి.
ఒక్క తలంబ్రాల చీర ఒక్కటి ఉంది.
టమాటా పెళ్లి చీర అవేమో ఒకటి వ్రతాంది, ఒకటి పెళ్లి కూతురు తయారు చేసేసి చూపించింది కదా.
ఇది పెళ్లి చీర.
ఇది మాత్రం అదిరిపోయింది అసలు.
ఎంతమంది సెలెక్ట్ చేశారో, ఎన్ని చీరలు చూసామో తెలుసా అసలు. ఈ చీర కోసం అయితే 5-6 షాపులు తిరిగినాం.
ఒక పోస్ పెట్టు, ఇట్లా పోస్ పెట్టు.
ఎవరెవరు సెలెక్ట్ చేశారు దాన్ని? ఎవరెవరికి నచ్చింది?
అది ఎంతమందికి నచ్చింది ఈ చీర?
ఈ చీరన ఫస్ట్ మా ఆయనకి, నాకు, మా మామయ్య గారికి, అత్తయ్య గారికి, తర్వాత నీకు, తర్వాత వీళ్ళ చెల్లి మౌనికాకి, అందరికీ ఫుల్ నచ్చింది ఇది కదా.
చందుమామకు కూడా నచ్చింది.
చందు మామకు కూడా నచ్చింది. ఇంకా యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఫోటో తీసినప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇప్పుడైతే అసలు నాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది.
చందుమామ కూడా రెండు చూపిస్తే అందులో ఇదే సెలెక్ట్ చేశాడు.
చాలా బాగుంది.
డార్క్ గ్రీన్ బార్డర్ వచ్చింది కదా, కానీ అద్దరిపోయింది అసలు.
ఇది పెళ్లి చీర. సో ఇప్పుడు నగలు చూపిస్తా. దీని మీద సెట్ పెడతా
7 వారాల నగలు కొన్నదంట నా బిడ్డ.
నేను.
ఒక్కోదాన్ని
వీటి మీదకి సెట్ చేసి సెట్ పెట్టి చూపిస్తా. ఇవి తీసేస్తాను.
సెట్టు పెట్టి మరీ చూపిస్తుందట.
దీనికి కొనలేము కదా నాన్న,
అది రివర్స్లో పెట్టు, రివర్స్లో పెట్టు.
ఫస్ట్ వరుసగా పెట్టు.
అలా ఉంది.
దీనికి కొనలేము నాన్న, దీనికి కాదు కొన్నది తలంబ్రా, దీనికి సెట్ అయిపోతుంది.
కొన్నాను. రెడ్ కలర్ కూడా దీని సెట్ అది.
ఇది వ్రతం అనుకున్నా, వ్రతానికి అనుకున్నా, ఇంకా చూడాలి. సో ఇప్పుడు ఫస్ట్ నా ఫేవరెట్ దీని మీదకి
వావ్, ఇట్లా ఇట్లా దగ్గరికి ఇట్లా పెట్టి చూపి. నగలు 7 వారాల నగలు కొన్నది నా బిడ్డ.
ఇది ఫేవరెట్ నా ఇది అనే నాకు నచ్చింది.
ఫస్ట్ది. అసలు మా ఇద్దరికి అసలు ఎంత
యాక్చువల్గా ఆ శారీకి ఎగ్జాక్ట్గా నేను తీసింది మాత్రం
దీని మీదకి పెట్టు మమ్మీ.
ఇదిగోండి పర్పుల్ పెళ్లి కూతుర్ని తయారు చేసే చీర మీద ఓ హారం అండ్ హ్యాంగింగ్స్ సూపర్.
ఇది దీనిది
అండ్
వ్రతం దాన్ని.
అది వ్రతం దానికి వేసుకునే అసలు ఎంత బాగున్నాయి అంటే అసలు కరెక్ట్గా సెట్ అయినాయి అసలు.
సెట్స్ అసలు
అదిగో చూసారా ఎంత బాగా సెట్ అయినాయో అసలు.
మరి నా సెలక్షన్ ఆ మాత్రం ఉంటాయి.
ఏ
ఇది దీనివి. Now comes to పెళ్లి కూతురు చీర. ఇవి మాత్రం మామూలుగా లేవు తెలుసా.
అయ్యా
కింద కనిపించు.
ఎంత కష్టపడి వచ్చిన ఇక తప్పదు ఒక్క రోజుకి.
ఎండకి అన్ని భరిస్తావా నువ్వు?
ఒకరోజు
మా అమ్మ అసలు చచ్చిపోతుందా కాసేపటికే? కాసేపు కాదు మొత్తం ఉండాలి.
వడ్డానం,
వామ్మో,
బుట్టలు యాక్చువల్గా దీనికి ఇగో ఇలా వచ్చినాయి, షార్ట్ దానికి లాంగ్ దానికి ఇలా వచ్చినాయి. ఈ రెండు కాకుండా నేను మళ్ళీ బుట్టలు కొనుక్కున్నా, చూపిస్తా.
ఇంకో బుట్టలు కొనుక్కుందంట. అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి అసలు ఇవి.
బుట్టలు
ఉందో ఇవి బుట్టలు, ఇవి మాటీలు, అదే చెంపస్వరాలు, ఇది పాపడ బిళ్ళ,
చంద్రముఖిలో చంద్రముఖిలో
ఏ ఇది పాపడి బిళ్ళ, ఇది ముక్కు పుడక, ఇది పాపడి బిళ్ళ, ఇవి చెవులవి, ఇవి హారాలు.
ఇది ముక్కు పుడక, ముక్కు పుడక.
వడ్డాణం, ఇగో వడ్డాణం, ఇగో వడ్డాణం, వడ్డాణం,
వడ్డానం
ఇది ఎట్లా పెట్టాలి?
వడ్డాణం. నా బిడ్డ ఇప్పుడు కాసేపు చంద్రముఖి అయింది.
అక్కడ పెట్టు నార్మల్.
ఇటు చూడవే.
పట్టాను
ఏదేదేది
పట్టాను
ఏదేదేది అననను అననవే, బాగుంది.
చూసావా? పట్టాను, చెంపస్వరాలు, బుట్టలు,
చెంపు స్వరాలు, హారం హారం హారం.
బుట్టలు.
హారం, నా పెళ్ళి.
అమ్మో అసలు భలే సెలెక్ట్ చేసుకొని తెచ్చుకున్నారు ఇద్దరు.
ఇదిగో ఇది వడ్డానం.
ఇది దగ్గర చూపి.
వడ్డానం చాలా బాగుంది. దగ్గర పెట్టు, చూపించావు
వావ్, లక్ష్మీదేవి బొమ్మ ఉందా?
అన్ని లక్ష్మీదేవులే.
అసలు ఎంత బాగుందో. లక్ష్మీ మీ ఇంటికి వస్తుంది. ఈ లక్ష్మీదేవులే మనకు వస్తే మా లక్ష్మీ వస్తుంది.
ఇగో చూడు, ఇది అన్నమాట.
వామ్మో, ఉండు దూరం నుంచి ఓ పిక్ వేసుకుంటా.
కానీ మస్తు సెట్ అయినాయి కదా కన్నా.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, కొంచెం
నా పెళ్ళి.
కొంచెం కొంచెం దగ్గరికి ఇట్లా. ఓకే. భలే ఉన్నాయి నిజంగా అసలు.
ఇది నాకు ఎంత నచ్చిందో అసలు.
కానీ ఇది హైలైట్ అసలు. ఇది ఇంకా ఇగో ఇందులో అసలు చూడు, ఇట్లా ఫోటో తీస్తే ఎంత బాగుందంటే ఇంతవరకే అసలు అద్దరిపోయింది తెలుసా. అసలు దేనికి దానికే యూనిక్ ఉన్నాయి అసలు, ఒక్కొక్కటి ఒక దాంతో ఒకటి సంబంధమే లేదు అసలు.
ఈ పాపడి బిళ్ళ కూడా యాక్చువల్గా దీనికి ఫుల్ ఫుల్ ఏవేవో ఏవేవో వస్తే కస్టమైజ్డ్గా అన్ని తీపిచ్చేసి నాకు ఇవి కావాలి ఇవి కావాలని వీటికి సెట్కి చేయించుకున్నా. అసలు అన్ని డిఫరెంట్ తెలుసా, ఒక్కటి కూడా ఒకటి కాంబో కాదు కదా, ప్రతిదీ డిఫరెంటే.
డిఫరెంట్.
నా పెళ్లి కూతురు శారీకి అయితే ఇది వేరే చైన్, ఇది వేరే చైన్, ఇది వేరేది, ఇవి వేరే దగ్గర.
తలంబ్రాల చీరకి ఇవి సెట్ అవుతాయి.
ఇవి సెట్ అవుతాయి. ఇవి
నా బుట్టలేవి,
ఇవే
యాక్చువల్గా ఇవి తలంబ్రాల చీర కోసం తీసుకున్నాం.
బుట్టలేవి,
అండ్
నా బుట్టలు
అందులోనే ఉన్నాయే.
ఇందులో లేవుగా.
అగో పక్కన రెండు రకాలు ఉన్నాయిగా.
ఇవి కాదు బుట్టలు.
ఇది కాకుండా బుట్టలు తీసిందిగా, ఇప్పుడే చూపించావు.
ఎలా ఉన్నాయి
మా బుట్టలు,
హే లేదు, బుట్టలు బుట్టలు పోయినాయి.
నా బుట్టలు, నా బుట్టలు.
ఇదిగో దీనికి ఏంటంటే పేపర్ కవర్ ఉంది, బుట్టలు లేదా?
ఓయమ్మా,
ఇప్పుడు తీసినగా మాయం చేసిర్రు ఎవరు.
ఇప్పుడు ఎప్పుడు తీసినవి అవి? రెండని చూపించినావు నాకు అంతే. రెండు రకాలదే.
కాదు బుట్టలు
అదే అవే రెండు రకాలని చూపించి లోపల పెట్టావే.
బుట్టలు తీస్తే
అవి కాకుండా బుట్టలు తీసిందిలే. లేదు ఇప్పుడే తీసావు కదా, ఇప్పుడు చూపించావు కదా బుట్టలు బుట్టలు అని ఫస్ట్.
అవి రెండే చూపించి బుట్టలు నా బుట్టలు అని చూపించావుగా.
లోపల పెట్టానా? ఇవి ఉన్నాయి మమ్మీ,
ఎక్కడున్నాయి చూపే బుట్టలు? అక్కడ పెట్టుకుంది.
నేను పెట్టలేదు యాక్చువల్గా. ఇది ఇది ఇలా పెట్టినప్పుడు
నా బుట్టలు నా బుట్టలు అని కొట్టాను.
నా బుట్టలు నా బుట్టలు నా బుట్టలని ఎగురుతుంది.
కాదు మమ్మీ, ఇది ఇక్కడ పెట్టినా అది వెయిట్కి ఇటు జారి ఇటు పడ్డా ఇటు, ఇదేమో ఇట్లుంది, ఇది ఇట్లుంది, నాకు ఏడ కనబడతాయి ఇంకా అవి?
మొత్తానికి పెళ్లి పనులు పెళ్లి చీరలతో స్టార్ట్ అయింది. ఇద్దరు వెళ్ళి చక్కగా సెలెక్ట్ చేసుకొని మంచి చీరలు తెచ్చుకున్నారు. నిజంగా హైలైట్ అసలు,
బాగున్నాయా?
చాలా అంటే చాలా బాగున్నాయి. సో రేపేంటి షాపింగ్?
రేపా?
ఇవన్నీ బ్లౌజులు కుట్టించుకోవడానికి ఇచ్చేయాలి.
Wedding card.
Wedding card కూడా రేపే.
వెడ్డింగ్ కార్డు రేపు చేస్తా.
వీళ్ళ కోసం నేను పొద్దునుంచి నేను వండుకోలేదు, కానీ వీళ్ళ కోసం ఇప్పుడు మా అల్లుడు వస్తున్నాడని అరటికాయ ఫ్రై చేసి అన్నం వండి రెడీగా ఉంచాను. వేడివేడిగా అన్నం, అరటికాయ ఫ్రై.
నీకు బాధ తప్పిందిగా.
నాకు అసలు షాపింగ్ అంటే ఈ ప్రపంచంలో నాకు విషయం.
కానీ మమ్మీ ఇప్పుడు చెప్పు, సెలక్షన్ బాగుంది కానీ A to Z
సూపర్ ఉంది, A to Z. నాకు కొంటే ఇంత భారీ చీరలు కొనకండి అమ్మ, నేను కట్టను.
ఇంత భారీ నేను నీకెలా పెట్టగలుగుతా?
శ్రీతజ పెళ్లి షాపింగ్ ఫస్ట్ ఇవాళ స్టార్ట్ అయింది. నిన్న లగ్నపత్రిక రాసుకున్నాము, ఇంకా ఆ వీడియో నేను అప్లోడ్ చేయలేదు, చేస్తాను. ఫస్ట్ అయితే ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇక మొత్తం సర్దుకుంటుంది. ఎలా ఉన్నాయి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరి బ్లెస్సింగ్స్ శ్రీతజాకి ఇవ్వండి, విషెస్ చెప్పండి. అండ్ మరొక మంచి వీడియోతోటి నేను మీ ముందుకు వస్తాను. ఇంకా అన్ని పెళ్లి పనులు మీకు డైలీ అప్డేట్ వస్తూనే ఉంటాయి, చూస్తుండండి. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ బాయ్. ఏ సారీ బాగా నచ్చింది, దేనికి అన్ని సెట్ అయ్యాయా లేదా, ప్రతి ఒక్కటి పెట్టండి.
లేదా ఇంకేమన్నా చేంజెస్ ఉంటాయా, మీ సలహాలు ఏంటి
లేదా ఇంకేమైనా కొనుక్కునే మిస్ అయినా కూడా చెప్పండి.
చెప్పండి. ఓకేనా? బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.